హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు మన కథ వచ్చేసి పెళ్లి తర్వాత ప్రేమ ఎపిసోడ్ ఫైవ్. కథలోకి వెళ్దామా మరి? శ్యామ వైపు చూస్తూ Karthik, nice dress Shyama, dress చాలా బాగుంది అని. సరేలే శ్యామ, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెళ్తూ ఉంటాడు కార్తీక్. ఈలోపు మళ్ళీ కాల్ వస్తుంది. ఎవరా అని ఫోన్ తీసి చూసేసరికి కార్తీక్ వాళ్ళ అమ్మ కాల్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి. మేం బాగున్నామురా, నువ్వు కోడలు ఎలా ఉన్నారు అని అంటుంది కార్తీక్ వాళ్ళ అమ్మ. మేం బాగున్నాంలే, కానీ నిన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట అని అడుగుతాడు. ఇంకా హాస్పిటల్లోనే ఉండాలి అని అంటున్నారురా, నాకు తొందరగా తగ్గితే నిన్ను కోడల్ని చూడాలని ఉంది అని అంటుంది కార్తీక్ వాళ్ళ అమ్మ. అన్నట్టు నువ్వేమీ కోడల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా కార్తీక్ అని అడుగుతుంది కార్తీక్ వాళ్ళ అమ్మ. ఈ విషయం గురించి నన్ను అడిగితే నేనేం చెప్తానమ్మా, నువ్వే అడుగు అని చెప్పి శ్యామ చేతిలో ఫోన్ పెట్టి, అమ్మ నీతో మాట్లాడుతుందంట, ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. హలో అత్తయ్య బాగున్నారా అని అడుగుతుంది శ్యామ. మేము బాగున్నామమ్మా, అక్కడ మీరు ఎలా ఉన్నారు? అసలే కొత్త జంట కదా, ఇక్కడే నాతో పాటే కొన్నాళ్ళు ఉంచుకుందాం అని అనుకున్నాను. కానీ వాడికి పెళ్ళి కాగానే బెంగళూరులో నాకు జాబ్ వచ్చింది, నేను అక్కడికి వెళ్ళి జాబ్ చేసుకుంటాను అని చెప్పి నిన్ను కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ నీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా అమ్మా అని అడుగుతుంది ఎంతో ప్రేమగా కార్తీక్ వాళ్ళ అమ్మ. అంత ప్రేమగా మాట్లాడేసరికి శ్యామకు వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది.
మేము ఇక్కడ బాగున్నాము అత్తయ్య, నాకు ఏ లోటు లేదు అని ఎంతో ప్రేమగా వచ్చే కన్నీళ్లను ఆపుకుంటూ చెబుతుంది శ్యామ. నిన్ను ఒక విషయం అడుగుతానమ్మా, నిజం చెప్తావా అని అంటుంది కార్తీక్ వాళ్ళ అమ్మ. అడగండి అత్తయ్య, అదేంటి అలా అంటున్నారు, చెప్తాను అడగండి మీరేం అడగాలనుకుంటున్నారో అని అంటుంది శ్యామ. నిన్ను మా వాడు బాగానే చూసుకుంటున్నాడు కదమ్మా అని అంటుంది సందేహంగా. చాలా బాగా చూసుకుంటున్నారు అత్తయ్య, అలా అంటున్నారెందుకు? ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటుంది శ్యామ. కార్తీక్ కార్తీక్ని నిన్ను బాగా గుర్తు చేసుకుంటూ ఉంటామమ్మా మేము. నువ్వు అక్కడ ఎలా ఉన్నావో ఏంటో, నిన్ను కార్తీక్ ఎలా చూసుకుంటున్నాడో ఏమో అని. నువ్వు ఇంతలా చెబుతుంటే నువ్వు చెప్పేది నిజమే కదా, అందుకే నేను నమ్ముతానులే. నువ్వే అన్నావు కదా బాగా చూసుకుంటున్నాడని అని అంటుంది కార్తీక్ వాళ్ళ అమ్మ. ఇన్ని రోజులు ఏదో ఒక మూల సందేహంగా ఉండేదమ్మా, నిన్ను కార్తీక్ ఎలా చూసుకుంటున్నాడో ఏంటో అని. ఇప్పుడు నువ్వే చెప్పావు కదా, ఆ ఎక్కడో ఒక మూలన ఉన్న సందేహం కూడా పోయిందిలే అంటుంది. అనుమానమా? ఎందుకండి అత్తయ్య అనుమానము అంటుంది శ్యామ. సరేనమ్మా, జాగ్రత్తగా ఉండు, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తానులే అని కార్తీక్ వాళ్ళ అమ్మ ఫోన్ కట్ చేస్తుంది. సరే అత్తయ్య, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేసి అలా అత్తాకోడళ్ళు కాసేపు మాట్లాడుకున్నాక ఫోన్ కార్తీక్కి ఇద్దామని కార్తీక్ రూమ్కి వెళ్ళి డోర్ తెరుస్తుంది శ్యామ.
శ్యామ వెళ్ళి కార్తీక్ రూమ్ డోర్ తెరిచేసరికి అప్పుడే స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకుని షెల్ఫ్లో నుండి బట్టలు తీసుకుంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ని అలా టవల్ మీద చూసేసరికి వెంటనే ఇటు తిరిగి, ఏంటండి కార్తీక్ గారు అని కోపంగా అంటుంది షా శ్యామ. శ్యామ మాట కోపంగా వినిపించేసరికి వెనక్కి తిరుగుతాడు కార్తీక్. ఏమైంది శ్యామ, ఎందుకు అలా కోపంగా ఉన్నావు అని అంటూనే తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ ఏంటండి కార్తీక్ గారు, మీరు ఇలా ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకరే కాదు కదా, ఈ ఇంట్లో మీతో పాటు నేను కూడా ఉంటున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి అంటుంది శ్యామ. జాగ్రత్తగా ఉండాలా? ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? ఇక్కడ ఇంకా ఎవరు ఉన్నారు శ్యామ, జాగ్రత్తగా ఉండాలి అని ఇంకాస్త నవ్వుకుంటూ శ్యామ దగ్గరికి అడుగులు వేస్తూ ఉంటాడు కార్తీక్. ఇప్పుడు మీతో పాటు ఈ ఇంట్లో నేను కూడా ఉన్నాను కదండి, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఇలాగే టవల్ కట్టుకుని ఉంటారా అని అంటుంది కోపంగా. ఓ ఇదా శ్యామ, నాకు చిన్నప్పటి నుంచి ఇలా టవల్ కట్టుకుని స్నానం చేయడము, స్నానం చేసిన తర్వాత టవల్ కట్టుకుని రూమ్లోకి రావడము అలవాటు. ఇప్పుడు నువ్వు వచ్చావని కొత్తగా నా అలవాట్లని మార్చుకోను కదా అంటూ ఇంకా తన దగ్గరికి అడుగులు వేస్తూనే ఉంటాడు. శ్యామకి కార్తీక్ శ్యామకి కార్తీక్ తన వైపే వస్తున్నాడు అని అనుకుని శ్యామ, కార్తీక్ గారు మీరు అక్కడే ఆగండి, నేను మిమ్మల్ని చూడలేను అని తన రెండు చేతులతో తన కళ్ళను మూసేసుకుంటుంది. కార్తీక్ శ్యామ దగ్గరికి వచ్చి, ఎందుకు శ్యామ, ఎందుకు చూడలేవు? నువ్వు నా భార్యవే కదా, చూస్తే ఏమవుతుంది అని అంటూ తన చెంపల మీద ఉన్న చేతులని తీసేస్తాడు. కార్తీక్ అలా తన దగ్గరికి వచ్చేసరికి శ్యామ కనురెప్ప వేయడం కూడా మర్చిపోతుంది. ఎందుకంటే శ్యామ అదే మొదటిసారి కార్తీక్ని అంత దగ్గరగా చూడడం. అలా చూసేసరికి తను కన్నురెప్ప వేయడం కూడా మర్చిపోతుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను.